అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. రీసెంట్గా రామ్ చరణ్ గారు కడపలో ఉన్న పెద్ద దర్గాకు వెళ్ళారని పెద్ద కాంట్రవర్సీ అయితే చేస్తున్నారు చాలామంది. సారీ, చిన్న కరెక్షన్, రీసెంట్గా రామ్ చరణ్ స్వామి కడపలో ఉన్న పెద్ద దర్గాకు వెళ్ళారని పెద్ద కాంట్రవర్సీ అయితే చేస్తున్నారు. ఆయన గతంలో చేసిన ఎన్నో పనులను మర్చిపోయి ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఆయన ఆంజనేయ స్వామి గుడి కట్టించినది, అలాగే ఎన్నో దేవాలయాలలో సేవ చేసింది, ఆయన సనాతన ధర్మం కోసం స్టాండ్ తీసుకున్నవి, ఇవన్నీ కూడా మర్చిపోయి ఆయన అయితే అత్యంత ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. ఆయన మతం మారిపోయాడని, ఆయన పేరు మార్చి రకరకాలుగా అయితే ట్రోల్ చేస్తున్నారు. అవును, ఆయన చేసింది తప్పే. ఎంతో కఠిన నియమాలతో, నిష్టలతో ఉన్న మాల దీక్ష తీసుకుని ఆయన పాటిస్తున్నప్పుడు శవాల దగ్గరికి వెళ్ళడం ఆయన చేసింది తప్పే. ఏఆర్ రెహమాన్ పిలిస్తే ఆయన ఆ దర్గాకైతే వెళ్ళారు. మరి ఇప్పుడు మరి ఇప్పుడు రామ్ చరణ్ స్వామి పిలిస్తే ఏఆర్ రెహమాన్ దేవాలయాలకి వస్తాడా లేదనేది అయితే ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం ఉన్నంత సెక్యులర్గా వాళ్ళైతే ఉండదు, మనకున్నంత సెక్యులర్ భావం అనేది వాళ్ళకి ఉండదు. ఇప్పుడు రామ్ చరణ్ గారు చేసింది తప్పు అయితే ఇదే తప్పని కొన్ని వందల వేల లక్షల మంది అయితే ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నారు. ఎంతోమంది స్వాములు అయితే ఈ యొక్క వావర్ దర్గాకి అయితే వెళ్తూ ఉంటారు. చాలామంది హిందూ సంఘాల పెద్దలు కావచ్చు, మన గురుస్వాములు కావచ్చు, ఈ వావర్ దర్గాకి వెళ్ళొద్దని అయితే చెప్తున్నారు. కొంతమంది వింటున్నారు, ఇంకొంతమంది వినకుండా అదే మూఢనమ్మకాలతో ఆ దర్గాకి అయితే వెళ్తున్నారు. ఆ స్వాములు ఆర్జించిన పుణ్యాన్నంతా కూడా అక్కడైతే పోగొట్టుకుంటున్నారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఈ దర్గాలకి మన సనాతన ధర్మానికి ఎలాంటి సంబంధం అనేది లేదు. ఎక్కడ కూడా మన గ్రంథాలలో ఈ యొక్క దర్గాల గురించి ప్రస్తావన అనేది మనకి కనిపించదు. దర్గా అంటే ఏమీ లేదు, అదొక సమాధి లేదా ఒక డెడ్ బాడీ అనుకోండి, అదొక సమాధి. అక్కడికి వెళ్ళాల్సిన అవసరం అనేది మనకు లేదు. ఆ దర్గా అనేది ముస్లిమ్స్కి సంబంధించిందని చెప్తారు. కానీ ముస్లిమ్స్లో మత పెద్దల కింద ఎవరైతే చెప్తారో, సిరాజ్ కావచ్చు, బ్రదర్ షఫీ కావచ్చు, ఇలాంటి కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళు ఏం చెప్తున్నారంటే దర్గాకి అలాగే ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదు, దాని గురించి ఎక్కడ కూడా మన ఇస్లాంలో అయితే మెన్షన్ చేసి లేదని చెప్పేసి అలాంటి వాళ్ళు చెప్తున్నారు. మీకు ఒక చిన్న క్లిప్ అనేది ప్లే చేస్తాను.
చూడండి. ఈరోజు దర్గాలు అనేవి మనకు ఇండియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో ఇక్కడ మనకు దర్గాలు కనిపిస్తాయి. కానీ మీకు కువైట్లో, అదేవిధంగా మస్కట్లో, సౌదీ అరబ్లో, దుబాయ్లో మీకు దర్గాలు కనిపించవు. మన భారతదేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు ఎక్కువగా దర్గాలు అనేవి కనిపిస్తుంటాయి. ఈ దర్గా కల్చర్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంటుంది. కానీ దర్గాల గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి విషయం ఏంటి? సహీ ముస్లింలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ప్రవక్త మహనీయ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీలో ఎవరు కూడా సమాధిని పటిష్టంగా నిర్మించకండి, సమాధికి సున్నం వేయకండి, సమాధిపై వ్రాయకండి, సమాధిపై కూర్చోకండి అని ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విషయం తెలియజేశారు. హజరత్ అలీ రదియల్లాహు అన్హు వారి ఉల్లేఖన ప్రకారంగా ఎత్తైనటువంటి సమాధుల్ని నేలమట్టం చేయమని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నాకు ఆదేశించారు అని చెప్పారు. మరో సందర్భంలో ప్రవక్త వారు చెప్పారు, మీ పూర్వీకులు వారి ప్రవక్తల సజ్జనుల సమాధులను తమ సాష్టాంగ ప్రదేశాలుగా చేసుకొని వారు మార్గభ్రష్టులైపోయారు. నేను మీకు తాకీదు చేస్తున్నాను, అదేంటంటే నేను చనిపోయిన తర్వాత నా సమాధిని మీరు సాష్టాంగ స్థానంగా చేసుకోకండి, మీలోని ఎవరి సమాధుల్ని కూడా మీరు సాష్టాంగ స్థానాలుగా చేసుకోకండి అని విశ్వ ప్రవక్తల నాయకుడు ఇమాముల్ అంబియా రహ్మతలిల్ ఆలమీన్ చెప్పినటువంటి విషయం
ఈ దర్గా అనేది హిందువుల్ని మతం మార్చడానికి చేసిన ఒక ట్రాప్ అనమాట. ఇది ఒక ట్రాప్ లాంటిది. మీకు చాలా దేవాలయాల దగ్గర ఈ దర్గాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి శబరిమలలో వావాస్వామి దర్గా, సారీ వావాస్వామి కాదు, అది మనకి అంతలా నిండిపోయింది మన లోపల, దాన్ని అంతలా ఇంజెక్ట్ చేశారు. ఆయన వావర్ అన్నప్పుడు కూడా మనకైతే స్వామిని పక్కనైతే వస్తుంది, అంతలాగా మనలోకి ఇంజెక్ట్ చేశారు ఆ వావర్ని. అసలు వావర్కి అయ్యప్ప స్వామికి సంబంధమే లేదు. వావర్ అనే మనిషి ఈ ఇస్లాంకి సంబంధించిన మనిషి అని చెప్తున్నారు. ఇస్లాం అనేది పుట్టింది పదిహేను వందల సంవత్సరాలు లేదంటే రెండు వేల సంవత్సరాలు వేసుకోండి. మన Ayyappa Swamy ఎప్పుడు కొన్ని యుగాల క్రితం నుంచి కూడా Ayyappa Swamy ప్రస్తావన, ఈ మాలధారణ అనేది కూడా మనకి ఉంది, మన పురాణాల్లో కనిపిస్తుంది. కానీ ఈ వావర్ ప్రస్తావన మన పురాణాల్లో ఎక్కడ కూడా లేదు. అలాంటి వావర్ని, వావర్ అంటే పక్కన స్వామి అని మనకి ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది ఫ్లోలో. సో ఎంతో మనం కంట్రోల్ చేసుకుంటే వావర్ అని క్లియర్గా మనం మాట్లాడగలుగుతున్నాం, లేదంటే వావ స్వామి అంటాం మన ఫ్లోలో. అంతలా మనలో ఇంజెక్ట్ చేశారు ఈ వావర్ని. అలా మనం చూసుకుంటే మనకి ఎన్నో దేవాలయాల దగ్గర ఈ దర్గాలు అనేవి కనిపిస్తాయి. మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి వేములవాడ, అలాగే జోగులాంబ టెంపుల్ దగ్గర కూడా మనకి ఈ దర్గా అనేది కనిపిస్తుంది. జోగులాంబ అనేది శక్తిపీఠం, పద్దెనిమిది శక్తిపీఠాల్లో అది కూడా ఒకటి, ఐదో శక్తిపీఠం. సో అక్కడ కూడా మనకు ఒక దర్గా అనేది దర్శనమిస్తుంది. ఇదంతా కూడా హిందువులు మతం మార్చడానికి చేసిన ఒక ట్రాప్. యాక్చువల్గా ఇస్లాంలో కూడా దీనికి ఎటువంటి ఇంపార్టెన్స్ అనేది లేదు. చాలామంది ముస్లిమ్స్ కూడా ఈ దర్గాలకు వెళ్ళరు, కానీ మన హిందువులే ఈ దర్గాల్ని తావీదుల్ని నమ్మి సో వాళ్ళు అలా ఉండే కొలది ఏంటంటే ఇస్లాం అయితే కన్వర్ట్ అయిపోవడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రామ్ చరణ్ గారనే కాదు, ఏ స్వామి కూడా దర్గాకి వెళ్ళాల్సిన అవసరం అనేది లేదు. వావ దర్గాకి కూడా వెళ్ళక్కర్లేదు. అది దర్గా, దర్గా అంటే ఒక సమాధి లేదంటే ఒక డెడ్ బాడీ, ఇంతే. అసలు స్వాములు కదబ్బా, హిందువులు కూడా దర్గాలకు వెళ్ళాల్సిన అవసరం అనేది లేదు. క్వశ్చన్ చేయండి, ఎవరైనా మిమ్మల్ని దర్గాకి వెళ్ళమని చెప్తే ఎందుకు వెళ్ళాలనేది క్వశ్చన్ చేసి తెలుసుకోండి. ఇప్పుడు చాలామంది దేవాలయానికి వెళ్ళమంటే క్వశ్చన్ చేస్తారు కదా, దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి, దేవుడు ఎక్కడ ఉన్నా దేవుడే కదా, గాల్లో సరిపోతుంది కదా అని క్వశ్చన్ చేస్తారు. అలాగే మీరు కూడా క్వశ్చన్ చేయండి, దర్గాకి వెళ్ళమంటే దర్గాకి ఎందుకు వెళ్ళాలి, అక్కడ వెళ్ళడం వల్ల యూజ్ ఏంటి, దర్గా అంటే ఏంటి, వాళ్ళు క్వశ్చన్ చేయండి. ఒకవేళ వాళ్ళు చెప్పిన లాజిక్కి కనుక మీరు కన్విన్స్ అయితే తర్వాత మీ ఇష్టం, ఎవరు ఏం చేయలేదు. లేదంటే వాళ్ళకి చెప్పండి, దర్గా అంటే కేవలం ఒక సమాధి, దానికి మొక్కడం వల్ల ఎలాంటి యూజ్ అనేది లేదని చెప్పి వాళ్ళకి డైరెక్ట్గా మీరైనా తెలిసేలాగైతే చెప్పండి. ఈ వీడియోకి అయితే ఇంతే. రామ్ చరణ్ గారిని అంతలాగా ట్రోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు, ఆయన చేసింది తప్పే. మేబీ ఆయన తొందరలో ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వచ్చేమో, చూద్దాం ఇంకేం జరుగుతుందో ముందు ముందు. ఈ వీడియోకి అయితే ఇంతే. జై శ్రీరామ్.